iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఉన్నారు Anantha Shakti founder, visualization manifestation expert, law of attraction expert and spiritual guru Anantha Saikrishna గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారా సార్?
బాగున్నాం దర్శన్, బాగున్నారా?
చాలా బాగున్నాను sir.
Okay.
So I mean ఎక్కువగా యాడ్స్లో చూస్తూ ఉంటాను సార్, వశీకరణం చేయబడును అంటే ఎవరో ఒక వ్యక్తిని కానీ లేదంటే దేన్నైనా నేను వశీకరణం చేయాలంటే ఒక వ్యక్తి ఏదో పూజ చేస్తాడు, సంథింగ్ ఏదో అతను ఏదో బ్లాక్ మ్యాజిక్ అని నేను అనలేను కానీ సంథింగ్ ఏదో చేస్తాడు, ఒక చేస్తే నాకు ఇక్కడ ఒకరు వచ్చి అట్రాక్ట్ అవుతారు.
ఆ! ఓకే. ఆ! ఆ!
సో ఇలాంటి వాటి మీద నమ్మకం జనాల్లో చాలా తక్కువ.
హ్మ్. అవును.
బట్ లా ఆఫ్ attraction అనేది మాత్రం అందరూ నమ్ముతారు, ఈవెన్ సైన్స్ కూడా బిలీవ్ చేస్తుంది.
ఆ! ఓకే.
అసలు లా ఆఫ్ attraction అంటే ఏంటి సార్?
ఇప్పుడు మీరు ఫస్టు వశీకరణ గురించి అడిగారు కదా!
హ్మ్.
వశీకరణ అంటే ఏంటంటే, వేరే వాళ్ళను మన ఆధీనంలోకి తీసుకోవడం వశీకరణ అంటారు.
హ్మ్.
అంటే అది వ్యక్తి విషయంలో కావచ్చు, ధనం విషయంలో కావచ్చు, ఇంకేదైనా అనుకోండి.
హ్మ్.
దాన్నే ఇప్పుడు అప్పట్లో వశీకరణ అనేవాళ్ళము.
హ్మ్.
ఇప్పట్లో లా ఆఫ్ attraction అంటామన్నమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు లా ఆఫ్ attraction అంటే మనం ఏది కోరుకుంటే అది మన జీవితంలో వస్తుంది అనేదాన్ని లా ఆఫ్ attraction అంటాం.
హ్మ్.
బట్ మనిషి ఏమంటే మనిషి బలంగా నమ్మాలండి. మనం ఏది కోరుకుంటే అది నా జీవితంలోకి వస్తుంది మనిషి ఎప్పుడైతే బలంగా నమ్ముతాడో అది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హ్మ్.
మనం వశీకరణ చేసేటప్పుడు చూడండి, ఎవరైనా కూడా దాన్ని మనం మంచిగా వాడుకోవచ్చు, చెడుగా వాడుకోవచ్చు. వాళ్ళు ఒకరు ఒకరి పైన ఇంకొకరు వశీకరణ చేసేటప్పుడు వాళ్ళ మొత్తం వాళ్ళ ఫోకస్ అంతా దానిపైనే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళకి తెలియకోకుండానే వాళ్ళు వీళ్ళకి సరెండర్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ మనం లా ఆఫ్ attraction కి వచ్చేలోపు మనుషులు ఏం చేస్తున్నారంటే వీళ్ళకి ఏది కావాలో అది క్లారిటీ లేదండి. సరే ఈరోజు ఇది కోరుకున్నారు, దీన్ని లా ఆఫ్ attraction అప్లై చేద్దాం అనుకున్నారు అనుకోండి, వన్ ఆర్ టూ డేస్ దానిపైన స్టేబుల్గా ఉంటారు. After fifth days sixth day తర్వాత చూడండి, వీళ్ళకి తెలియకోకుండానే మెల్లగా నెగిటివ్ నెగిటివ్లోకి వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్.
దానికి ఇప్పుడు చాలామంది విషయంలో లా ఆఫ్ attraction అనేది పనిచేయట్లేదండి.
హ్మ్. Okay. And law of attraction అంటే నార్మల్లీ మనీ మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి ఇదే చెప్తారేమో అని అనుకున్నాను. కానీ నార్మల్గా రిలేషన్లో ఇష్యూస్ ఉన్నా లేదంటే ఏమన్నా ఆరోగ్యపరంగా, ఎస్పెషల్లీ ఆరోగ్యం అనేది మహాభాగ్యం అంటారు కాబట్టి వీటికి కూడా లా ఆఫ్ attraction ఎంతవరకు వర్కౌట్ అవుతుందండి?
ఆ! అవునండి. హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్.
మనిషి జీవితంలో తన జీవితంలో ఏదైతే జరుగుతుందో తనకు క- తన జీవితంలో జరిగే ప్రతిదానికి కర్త కర్మ క్రియ అన్నీ అతనేనండి.
హ్మ్.
మన ప్రమేయం లేకుండా ఏది మన జీవితంలోకి రాదు. మనం అనుకుంటాం ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ నాకంతా అవే వస్తున్నాయి, తర్వాత నా రిలేషన్ చెడిపోవడానికి కూడా నాకు సంబంధం లేని విషయాలు బయట జరుగుతాయని మనం అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కానీ మన ప్రమేయం లేకుండా ఏది జరగదండి.
హ్మ్. హ్మ్.
ఒకటి చూడండి, ఇప్పుడు రిలేషన్ ప్రాబ్లం వచ్చాయనుకోండి, జస్ట్ మనకు ఈరోజు ప్రాబ్లం రాదండి. అది పీక్స్ పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది అనుకోండి, దాని బ్యాక్ అనేది ఒక one year, one and half year, two years నుంచి దానికి సంబంధించిన నెగిటివ్ రిజల్ట్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
చిన్నగా స్టార్ట్ అయ్యి మన పెద్దలు అంటుంటారు, చిన్నగా పోయేదాన్ని చిలికి చిలికి గాలివాన మాదిరి చేసుకున్నారంటారు చూడండి, ఆ విధంగా పనిచేస్తుందంట.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తి పైన మనకి ఎప్పుడైతే అభిమానము, ప్రేమ, కృతజ్ఞత భావం ఇవి లేకోకుండా చూడండి, వాళ్ళు వాళ్ళని మనం ఇగ్నోర్ చేస్తూ ఉంటాం అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళని మాట్లాడినా పట్టించుకోకపోవడము, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడం. అంటే మనం మాట్లాడుకున్నాం, యూనివర్స్ అనేది మన బాడీతో సంబంధం లేదు.
హ్మ్.
మన యొక్క ఆలోచనల ఎనర్జీ ఫ్రీక్వెన్సీ ఎంత ఉందో దాన్ని తీసుకొని మనకు రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఒక వ్యక్తిని మనము అవాయిడ్ చేస్తున్నామంటే యూనివర్స్ ఏం చేస్తుంది, ఈ వ్యక్తికి ఆ వ్యక్తి అవసరం లేదు కాబట్టి ఎలాగైనా వీళ్ళిద్దరు ఇడిపోవాలని అక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది క్రియా యూనివర్స్ అనేది క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
అది మనుషులు గుర్తించట్లేదండి.
హ్మ్. అంటే నార్మల్లీ చాలామంది ఏమనుకుంటారంటే పుణ్యానికి వెళ్తే పాపం ఎదురవుతుంది, నా జాతకం ఇంతే అని అనుకుంటారు. But I mean law of attraction మీరు చెప్పినట్టు ఒకవేళ యూనివర్స్ పవర్ తెలుసుకుని యూనివర్స్కి లోబడి దాన్ని అర్థం చేసుకుని దానికి మనం లోబడి ఉంటే మన లైఫ్లో అన్ని పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైనట్టు కాకుండా అన్ని పుణ్యాలు ఎదురవుతాయి అంటారండి?
హ్మ్. హండ్రెడ్ మిరాకిల్ క్రియేట్ చేయొచ్చండి.
హ్మ్.
చాలామందికి తెలియదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు. వాళ్ళు చిన్నగా అంటే వాళ్ళు ఒక మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి, అంత పెద్దగా ఉండదండి.
హ్మ్.
మళ్ళీ ఆ రోజు వాళ్ళు నా నా తలరాత ఇంతే, నా కర్మ ఇంతే అని వాళ్ళు అక్కడే ఆగిపోయారు అనుకోండి, ఈరోజు వాళ్ళు ఆ స్టార్డమ్ అనుభవించేవాళ్ళు కాదు కదా.
హ్మ్.
అంటే ఇక్కడ మనిషి ఏదైనా కావాలనుకున్నప్పుడు బలంగా దానిపైన స్టేబుల్గా నిలబడాలి. ఈరోజు సక్సెస్ అయిన ప్రతి ఒక్కరు దానిపైన నిలబడారు కాబట్టి వాళ్ళ జీవితాలు అనేది వాళ్ళు మార్చుకోగలిగారండి.
హ్మ్.
ఈరోజు మనం ఫిలిం ఇండస్ట్రీనే చూసుకున్నామండి ఎగ్జాంపుల్, దాంట్లో ఒక చాలామంది వస్తుంటారు, వెళ్తూ ఉంటారు.
హ్మ్.
కానీ స్టేబుల్గా ఎవరైతే నిలబడతారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళపైన వాళ్ళకు బిలీవ్ అంటే నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు నిలబడుతున్నారు.
హ్మ్.
రిటర్న్ పోయే వాళ్ళంతా ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంది, నా వల్ల కావట్లేదు అన్న వాళ్ళు చూడండి, వాళ్ళు తెలియకుండానే వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. సో పంచభూతాలు వీటిలో ఎలా I mean ఏ పాత్ర పోషిస్తాయండి?
అంటే మనం మాట్లాడుకున్నామండి, పంచభూతాలు ఒక్కదానికి ఒక్క తత్వం ఉంటుంది.
Law of attraction హ్మ్.
నేను ప్రతిసారి అదే చెప్తున్నాను, ఒక నలభై ఒక్క రోజు మీరు దీక్ష అయితే ఎలాగ తీసుకుంటారో ఆ విధంగా నలభై ఒక్క రోజులు పంచభూతాల దీక్షను తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పంచభూతాల దీక్ష ఎప్పుడైతే తీసుకుంటామో పంచభూతాలకు ఒక్కో దానికి ఒక్క తత్వం ఉంటుందండి.
హ్మ్.
ఈ పంచభూతాలతో రోజు మనము మమేకమయ్యి అనుసంధానమై ఎప్పుడైతే జీవిస్తుంటామో ఆ పంచభూతాల తత్వం అనేది మనకు వస్తుందన్నమాట.
హ్మ్.
ఒకసారి పంచభూతాల తత్వం అనేది మనకు వచ్చింది అనుకోండి, మన లైఫ్లో మనకి ఏది కావాలో అది మనకు మనము పొందొచ్చు అనమాట అండి.
హ్మ్.
అంత పవర్ ఉంటుంది పంచభూతాలకు.
హ్మ్.
బట్ మనిషి ఏం చేస్తున్నాడు అంటే నమ్మట్లేదండి.
హ్మ్.
అంటే మనకు ఈ పంచభూతాలు అంటే ఏంటి, వీటిలో ఏంటి అంత బలం ఉంటుందని మనిషి బిలీవ్ చేయట్లేదు కాబట్టి పొందడం లేదు.
సో మీరు కూడా పంచభూతాల దీక్ష ఫార్టీ వన్ డేస్ అనమాట. చాలా డీప్ క్లాసెస్ ఉంటాయి. సో మీ లైఫ్ని ఖచ్చితంగా మార్చుకోవాలనుకుంటే ఒకసారి కింద కనిపిస్తున్న స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you so much sir, మీ విలువైన సమాచారాన్ని సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.